Welcome to Metro Udayam News. Cyber నేరగాళ్ల మోసాల పట్ల అప్రమత్తంగా ఉండాలి. హుజురాబాద్ ఏసీపీ జీవన్ రెడ్డి. సైబర్ నేరగాళ్ల మోసాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, మోసపూరితమైన ప్రకటనలు నమ్మి డబ్బులు పంపించవద్దని హుజురాబాద్ ఏసీపీ జీవన్ రెడ్డి అన్నారు. వీణవంక మండల కేంద్రంలోని పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, గత నెలలో సైబర్ నేరగాళ్లు ఓ వ్యక్తి నుంచి దాదాపు 6 లక్షల రూపాయలు మోసం చేసి వసూలు చేశారని, సకాలంలో బాధితుడు స్పందించి 1930కి కాల్ చేస్తే దాదాపు 3 లక్షల రూపాయలను రికవరీ చేశామని తెలిపారు. అదేవిధంగా మరొక వ్యక్తి 1,02,000 రూపాయలను వివిధ ప్రకటనలతో కేవైసీ పేరుతో అప్డేట్స్ అని మోసం చేస్తూ ఓటీపీ చెప్పాలని చెప్పి డబ్బు వారి అకౌంట్లో వేయించుకునే విధంగా చేశారని, ఆ బాధితుడు చెప్పిన ఫిర్యాదు మేరకు 32,000 రూపాయలు రికవరీ చేశామని అన్నారు. వివిధ రకాల జాబ్ పేర్లతో పాటు అనేక రకాలైన వెబ్సైట్లను పంపిస్తూ ప్రజలను మోసం చేస్తున్న సైబర్ నేరగాళ్లను నమ్మి ప్రజలు మోసపోవద్దని పేర్కొన్నారు. అనుమానం వచ్చినట్లయితే దగ్గరలోని పోలీస్ స్టేషన్లో సమాచారం అందించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో వీణవంక ఎస్ఐ బి వంశీకృష్ణ పాల్గొన్నారు.
డబల్ త్రిబుల్ వస్తాయని చెప్పి కొన్ని మన ఫేక్ వెబ్సైట్లు క్రియేట్ చేసి లింకులు అమ్ముతూ ప్రజలను మోసం చేయడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో ఈ వెబ్సైట్లు, ఫేక్ వెబ్సైట్లో ఈ బిట్ కాయిన్లు ఇన్వెస్ట్మెంట్ అని చెప్పి పంపితే మీరు నమ్మకండి, కన్ఫర్మ్ చేసుకోండి. తర్వాత ఇంకొక బాధితుడు కూడా ఈ మధ్యలో జాబ్ గురించి సెర్చ్ చేస్తే అతనికి గూగుల్ మ్యాప్స్ పోర్టల్, మన పోర్టల్లో రివ్యూ చేయమని చెప్పి మెసేజ్ రావడం జరిగింది. ఒక్కరి రివ్యూకు 150 రూపాయలు ఇస్తామంటే ఇతను మూడు రివ్యూలు చేస్తే 450 రూపాయలు ఆ బాధితుని పంపడం జరిగింది. అంటే ఫ్రీగా రివ్యూ చేసినందుకు. తర్వాత 2000 రూపీస్ క్రిప్టో కరెన్సీలో ఇన్వెస్ట్మెంట్ చేస్తే అమౌంట్ ఎక్కువ పంపిస్తామంటే ఇతడు 2000 పంపడంతో 2800 రూపీస్ అతనికి అకౌంట్ పంపడం జరిగింది. అంటే ఈ రెండు సార్లు, ఫస్ట్ దాన్నేమో మూడు రివ్యూలకు 450 రూపాయలు, క్రిప్టో కరెన్సీలో ఇన్వెస్ట్మెంట్ చేసినందుకు గాను 2000 చేస్తే 2800 ఇతని అకౌంట్కు పంపడంతో ఇతను నిజమే అని చెప్పి నమ్మి మళ్ళీ వారిని కాంటాక్ట్ చేస్తే, ఇంకా మీరు ఒక నాలుగు రివ్యూలు చేస్తే మీకు అమౌంట్ చాలా పెద్ద ఎత్తున వస్తుందని చెప్పి చెప్పడంతో నాలుగు రివ్యూలకు గాను ఒకసారి 5000 రూపీస్, తర్వాత 20,000, 60,000, మళ్ళీ 20,000, టోటల్ 1,05,000 రూపాయలను ఇతడు ఫోన్పే ద్వారా సైబర్ క్రిమినల్స్కు పంపడం జరిగింది. అయితే తర్వాత వారు ఇతని అకౌంట్కు డబ్బులు పంపలేదు. అప్పుడు వారిని కాంటాక్ట్ చేస్తే కూడా వాళ్ళు రిప్లై ఇవ్వలేదు. నేను మోసపోయినా అని చెప్పి నమ్మి ఇతడు సైబర్ పోలీసులకు 1930 కాల్ చేసి ఈ విషయాలన్నీ చెప్పిన తర్వాత సైబర్ పోలీసులు 32,000 అమౌంట్ను ఫ్రీజ్ చేయడం జరిగింది. అంటే ఇతడు దాదాపు 75,000 వరకు ఈ సైబర్ క్రిమినల్స్ను ఇతడు.
27/1/2024 రోజున వాట్సాప్లో వీణవంక మండలానికి చెందిన ఒక వ్యక్తికి మెసేజ్ రావడం జరిగింది. ఆ మెసేజ్లో ఏం చెప్పారంటే, మీరు బిట్ కాయిన్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే మీకు అమౌంట్ డబ్బులు ఇస్తామని చెప్పడంతో అతడు నమ్మి వారిని చాటింగ్ ద్వారా అప్రోచ్ కాగా వారు ఒక లింక్ పంపడం జరిగింది. లింక్ www.jiottusrs.com అనే ఒక వెబ్సైట్ను లింక్ను పంపడం జరిగింది. దానిలో వారు చెప్పిన విధంగా యూజర్ ఐడితో లాగిన్ అయ్యి ఒక డిజిటల్ అకౌంట్ క్రియేట్ చేసుకున్న తర్వాత వీళ్ళు ట్రాన్సాక్షన్ చేస్తామని చెప్పడంతో వారు చెప్పిన ప్రకారం ఒక డిజిటల్ అకౌంట్ ఈ బాధితుడు క్రియేట్ చేసుకోవడం జరిగింది. మొదట ఈ బాధితుడు 1000 రూపాయలను వారికి పంపడం జరిగింది. యూపీఐ ఐడికి పంపితే వారు ఇతని డిజిటల్ కరెన్సీలో 2000 రూపీస్ దాన్ని పెంచి అకౌంట్లో బ్యాలెన్స్ చూపించడం జరిగింది. ఇతడు నమ్మి మరి ఇది నిజమేనా కాదా, డిజిటల్ అకౌంట్లో అయితే బ్యాలెన్స్ పెరిగింది, దీన్ని తెలుసుకుందామని చెప్పి విత్డ్రా ఆప్షన్ కొట్టి ఇతని బ్యాంక్ అకౌంట్కు పంపగా అవి 2000 రూపాయలు విత్డ్రా కావడం జరిగింది. అది నిజమే అని నమ్మి వారితో చాటింగ్ చేసి మరి నేను ఇంకా ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ పెట్టాలనుకుంటున్నాను అంటే వారు కూడా ఎంకరేజ్ చేయడం జరిగింది. సెకండ్ టైం ఇతను 22,500 రూపాయలు బిట్ కాయిన్లో ఇన్వెస్ట్మెంట్ చేయడం గురించి వారి నిందితులు ఐసిఐసిఐ అకౌంట్కు పంపడం జరిగింది. పంపిన తర్వాత ఇద్దరు డిజిటల్ అకౌంట్లో అమౌంట్ 1 లాక్ రూపీగా పెరిగినట్టు డిస్ప్లే కావడం జరిగింది. దాన్ని విత్డ్రా చేసుకునే ప్రయత్నం చేస్తే దానిలో విత్డ్రా ఆప్షన్ చూపించడం లేదు. ఇద్దరు మరి విత్డ్రా చేసుకుంటా అని ఇద్దరు కాంటాక్ట్ చేసినప్పుడు మీరు ఇంకా